నారాయణపురం మండలం లచ్చమ్మగూడెం గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ ను MLA Komatireddy rajagopalreddy, MLC Nellikanti Satyam ప్రారంభించారు. మంత్రి పదవి కోసం పాకులాడే స్వభావం తనది కాదని, munugode ప్రజల కోసం పదవి లేని పోటీని ఎంచుకున్నానని తెలిపారు. కాంగ్రెస్ లో చేరేటప్పుడు, ఎంపీ ఎన్నికల సమయంలో మంత్రి పదవికి హామీ ఇచ్చినా ఇప్పటికీ ఆ హామీ నెరవేరలేదని తెలిపారు. పదవులు కాదు, ప్రజలే ముఖ్యమని చెప్పిన ఆయన, munugode ప్రజల కోసం అవసరమైతే మళ్లీ రాజీనామాకు కూడా సిద్ధమేనని పేర్కొన్నారు.
నెల్లికంటి సత్యం గారు, అదేవిధంగా డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ, మాజీ అందరూ అందరూ మాజీలు అయిపోయినారు. ఇప్పుడు కానీ మళ్ళీ ఎలక్షన్లు వస్తే అందరి పోస్టులు వస్తాయి. అదేవిధంగా అధికారులు ఆర్డీఓ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు, ఏడీ గారు, డి గారు, అందరికీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈ ఒక్కటే రోజులో మూడు సబ్ స్టేషన్లు ఈరోజు ప్రారంభోత్సవం చే-, చేయడం జరుగుతుంది. ఇంకో రెండింటికేమో శంకుస్థాపన చేస్తున్నాం, చిమిర్యాల, ఎనగంటి తండ. అంటే ఐదు సబ్ స్టేషన్లకు ఈరోజు మనం అంకురార్పణ చేస్తున్నాం. అంటే ఒక్క నియోజకవర్గంలో ఒకటే రోజు ఐదు అనేది చరిత్ర ఇది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన munugode నియోజకవర్గంలో నేను సర్వే చేయించిన మొత్తము ఎమ్మెల్సీ గారు ఇంకా పదిహేను సబ్ స్టేషన్లకు మనకు అవసరం ఉంది. పదిహేను వాటికి అన్నిటికీ ఫిజిబిలిటీ రిపోర్ట్ అయిపోయింది. బహుశా నారాయణపూర్కి ఎన్ని ఉన్నాయో మరి, నారాయణపూర్కు రెండు ఉన్నాయా, రెండో మూడో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకా మూడు వస్తే మీ కరెంటు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా పదిహేను సబ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఈ మూడు కంప్లీట్ అయినాయి. munugode ఒకటి, ఇంకొకటి నాంపల్లి మండలం మమదాపురంలో మమదాపురంలో రెండు స్థలం లేక ఇంకా రెండు, రెండు వారం రోజుల కొబ్బరికాయ కొట్టేది ఉంది. ఆ రెండు ఇప్పుడు ఇవాళ కొబ్బరికాయ కొట్టే రెండు నాలుగు, ఈ నాలుగు కాక ఇంకొక పదిహేను సబ్ స్టేషన్లకు ప్రతిపాదనలు పోయినాయి. అంటే ఇంకా పంతొమ్మిది, ఈ మూడు కాక ఇవాళ చేసుకునే కాక ఇంకా పంతొమ్మిది సబ్ స్టేషన్లు వస్తే ఈ munugode నియోజకవర్గంలో కరెంటు సమస్య ఉండదు, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండదు. దీనికి తోడుగా మనకు one thirty two K V sub station మన చౌటుప్పల కాడ ఒకటే ఉంది, వన్ థర్టీ టూ కేవీ. ఇవన్నీ థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు. ఇక్కడ లచ్చమ్మగూడెంలో ఒకటి, మహమ్మదాపురంలో ఒకటి one thirty two K V sub station పెడితే శాశ్వతంగా munugode నియోజక నియోజకవర్గంలో కరెంటు ప్రాబ్లం ఉండదు. దానికి కూడా మేము ప్రపోజల్స్ తయారు చేస్తున్నాం. గవర్నమెంట్ని మనం లెటర్లు రాసినాం. అది ఫిజిబిలిటీ రిపోర్ట్ కూడా దాని మీద కూడా స్టడీ చేస్తున్నాం. అంటే ఇంకా నూట one thirty two K V sub station ఒక్కొక్క దానికి నలభై కోట్లు అవుతుంది. ఎనభై కోట్ల రూపాయలతో రెండు తీసుకొస్తే ఇక్కడున్న రైతులకు ఒకటే ఒక లక్ష్యం. గతంలో హైదరాబాద్కు ఆమడ దూరంలో ఉన్న మునుగోడులో కరెంటు సమస్యలు ఉన్నాయి, నీళ్ల సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ బడుల సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ హాస్పిటల్ సమస్యలు ఉన్నాయి. ఎక్కడ పోయినా సమస్యల మయంగా munugode నియోజకవర్గం ఉంది.
అదే నల్లగొండ జిల్లాల మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే munugode నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది. నేను ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నిటి మీద దృష్టి పెట్టిన. కరెంటుకు అయితే నేను సొంతంగా రోజుకు నాలుగు సార్లు మాట్లాడుతున్నా ఆఫీసర్లతో. ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు తెలుసు ఎంత వెంట పడితే ఈ సబ్ స్టేషన్ ఓపెన్ అయిందో. రాబోయే రోజుల్లో కూడా ప్రధానమైన సమస్యల మీద నిర్విరామంగా ఇంకా మూడున్నర ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, కొట్లాడి మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నా ఒక్కరి మీద కాదు, మన ఎమ్మెల్సీ కూడా ఉంది. ఉందా లేదా? ఎందుకంటే మనం లేకపోతే ఆయన ఎమ్మెల్సీ కాకపోవు. అవుదువా? అవుదువా?
కాకపోదు.
అంతే. కాంగ్రెస్ సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయిండు. అవునా? అగో నా తలవారు తాత వచ్చింది, కాంగ్రెస్ సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయిండు. కాకపోతే నాకు కూడా నాకు ఎమ్మెల్యే అయితే వాళ్ళ పార్టీ కూడా నాకు సపోర్ట్ చేసింది. కమ్యూనిస్ట్ వాళ్ళు పప్పులో పోపు వేసినట్టు రుచి రావాలంటే ఆ పోపు వాళ్ళే వేస్తారు. ఉప్పు కాదు, తాలింపు వేస్తాం చూసినావు. పప్పు అంతా మనమే, తాలింపు వాళ్ళు. పైన చల్లుతాం చూసినావా మసాలా, కరివేపాకు గిట్లా తాలింపు గిట్లా. ఏదేమైనా కానీ మేమిద్దరం పార్టీలు వేరైనా అభివృద్ధి చేయడమే మా ప్రధాన ఎజెండా. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి.